సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
కృపాసత్య సంపూర్ణుడైన యేసు ప్రభు వారి అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి మానవుని జీవితంలో ఏదో ఒక చీకటి కలిగిన పరిస్థితులు ఉంటాయి. ఈ చీకటి కలిగిన పరిస్థితుల్లో మనల్ని వెలుగుగా చేయగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త వినాలి. ఈ రక్షణ సువార్త కోట్లాది ప్రజలు వినాలి అని అంటే మనం వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి వారిని ప్రోత్సహించాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న మా ప్రియులు, మా ఆప్తులు, దేవుడిచ్చిన చెల్లి గ్లాడిన్ విక్టోరియాని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను. ఆ బిడ్డ వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ బిడ్డ కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, పునరుద్ధానుడైన దేవా, మరణంపై విజయాన్ని పొందుకున్న దేవా, చీకట్లున్న జీవితాలలో వెలుగు నింపగలిగిన దేవా, మీ పాదాల దగ్గరికి నాకు దేవుడిచ్చిన చెల్లెగా ఉన్న గ్లాడిన్ విక్టోరియాని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. బిడ్డని ప్రవ్వా, ఎంత చీకటి కలిగిన పరిస్థితుల్లో ఉన్న ప్రవ్వా, మీరు తన జీవితంలో వెలుగు వేకువ చుక్కవలే ఉదయించేటట్టు మీరు చేస్తూ ఆ బిడ్డను మీరు బలపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. బిడ్డకున్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. గ్లాడిన్ విక్టోరియా గారి తల్లిదండ్రులు ప్రవ్వా, సునందమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ శిఖామణి గారు ప్రవ్వా, ఈ కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం. గ్లాడిన్ విక్టోరియా వివాహం కొరకై యూరోప్లో జాబ్ గురించి వెళ్తుంది ప్రవ్వా, బిడ్డకు తోడై ఉండి మీరు బలపరిచి నడిపించండి. సునందమ్మ గారి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి ప్రవ్వా. బిడ్డ ఎక్కడున్నా మీరు తోడుండి మీరు బలపరిచి నడిపించి తన జీవితంలో ప్రవ్వా ఒక వేకువ చుక్కవలే ఉదయించేలాగున మీరు చేస్తారని మేము నమ్ముచున్నాం. ఈ కుటుంబానికి వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8వ వచనం ఆజ్ఞ, కలవరపడకుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం సూక్తి, ద్వేషపు మాటకు ప్రత్యుత్తరము ఇవ్వడానికి అత్యంత సురక్షితమైన మార్గము ప్రార్థనే. Prayer is the safest method of replying to a word of hatred. అవును తండ్రి, మా జీవితాల్లో మమ్మల్ని ద్వేషించేవారు, మమ్మల్ని అవమానించేవారు అనేకులు ఉంటారు. వాటికి ప్రత్యుత్తరం ఇచ్చేదానికంటే ప్రార్థించడం ఎంతో మేలు అనే ఆత్మీయ సత్యంలోకి మా అందరినీ నడిపించండి. ఈ ఆజ్ఞానుసారంగా ఏ విషయంలో కూడా కలవరపడకుండా ఉంటే మీరిచ్చే వాగ్దానము మా వెలుగు వేకువ చుక్కవలే ఉదయించేటట్టు చేయగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి నడిపింపబడి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభువా, ఈ కుటుంబాన్ని, సునందమ్మ గారిని, వైఫ్ ఆఫ్ లేట్ శిఖమణి గారిని, వారి కుమార్తె ప్రభువా గ్లాడిన్ విక్టోరియా, నాకు దేవుడిచ్చిన చెల్లెవల ఉన్న బిడ్డని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
క్రైస్తవ కుటుంబాలలో మనం పుట్టాం. ఏసయ్య ఏసయ్య అని పిలిచి ఒక గొప్ప ధన్యత, ఒక గొప్ప భాగ్యం మన జీవితాల్లో మనకు కలిగింది. ఆయన మనతో నివసించే దేవుడు, మనలో నివసించే దేవుడు, మనల్ని ఎప్పుడు కాచి కాపాడే దేవుడు అని మనకు తెలిసినప్పటికీ కూడా మన జీవితాల్లో ఆయనపై సంపూర్ణంగా పరిపూర్ణంగా మనం ఆధారపడి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. Are we living like that? ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనుషులు ప్రమాణాలు చేసేస్తారు, మనుషులు ప్రమాణాలు చేస్తారు, కానీ ఆ ప్రమాణాలపై ఆ వాగ్దానాలపై నిలబడకుండా జీవిస్తారు మనుషులు. కానీ దేవుడు వాగ్దానము చేశాడు అని అంటే వాగ్దానము నెరవేరే వరకు నిన్ను వదిలే దేవుడు కాదు. హల్లెలూయా. వాగ్దానము నెరవేరే వరకు. అందుకే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10-11 వచనాల్లో రాయబడ్డ మాట, వర్షం ఏ విధంగా అయితే పడి కింద పడి అది తిరిగి వెళ్ళదు, ఆ వర్షపు నీళ్లు కింద పడ్డాక తన పని తను చేసుకొని అంతవరకు అది ఆ విధంగా ఉంటుందో, అదే విధంగా దేవుడి నోటి నుంచి వచ్చిన మాట నిష్ఫలము కాకుండా ఏమవుతుంది, అది నెరవేరుతుంది. ఈరోజు మన జీవితాల నమ్మకం మన జీవితాల్లో కలిగి ఉంది. నేను ఒక్కటి ఎప్పుడు నమ్మేది, behind every problem there is a purpose, and behind every purpose there is a presence of God which will do miracles in our life. Behind every problem, ఇది గుర్తుపెట్టుకోవాలి, behind every problem there is a purpose, behind every purpose there is the presence of God who will do a great miracle అనేది మన జీవితాలకు నేను చెప్పే మాట. There will be problems in life. సమస్యలని మన జీవితాల్లో వస్తాయి. ఆ సమస్యలు తీరడంలో ఆలస్యం జరుగుతుందేమో కానీ అలక్ష్యము కాదు అనేది మన జీవితాల్లో. There will be delays in our problems to be solved, but they are not denials. God will definitely bless. Abraham గారి జీవితంలో మీరు గ్రహిస్తే ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విన్నాడో 25 సంవత్సరాలు వేడ్చి చూసే పరిస్థితి వచ్చింది. కానీ 25 సంవత్సరాల్లో మీరు గ్రహిస్తే ఆయన ఒక దేశమైన నుంచి వచ్చే గొప్ప రీతిలో దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు దేవుని మాట నువ్వు వింటున్నావా? That is the main point in this world. ఈరోజు దేవుని మాట వింటున్నావు. ఒక అన్యుడుగా ఉన్న వ్యక్తి దేవుని మాట వినగా దేవుడు ఇంతగా ఆశీర్వదించాడు. He was fruitless అని అనుకోవచ్చు. నాతోని ఈ దేవుడికి ఏం పని, నాకు బిడ్డలు లేరే, నా జీవితంలో నేను ఈ వయసులో వృద్ధాప్యంలో నాతో ఏం పని ఉంటుంది, నన్ను ఎవరు పట్టించుకోకుండా ఉన్నారు, నేను ఏమి చేస్తున్నాను కూడా ఎవరికి అవసరం లేదు, తింటున్నానా తాగుతున్నానా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితులు ఉన్నారని ఈరోజు మన జీవితాలు అనుకోవచ్చు. నాకు ఉద్యోగం లేదు, నాకు పెళ్లి కాలేదు, నాకు పిల్లలు పుట్టలేదు అని మన జీవితాల్లో మనం ఆ ఆలోచనలతో ఉంటుండొచ్చు. కానీ గాడ్ వాంట్స్ you. దేవుడికి మీరు కావాలి. కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు ఆ స్వరాన్ని వినే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నామా అనేది ఆలోచించాలి. రెండోది మన జీవితాలు గ్రహిస్తే రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనం.
అతడు బదరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను.
అతడు చూచినంతలో అతని తలదగ్గర నిప్పులమీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగ పరుండెను. అయితే యెహోవా దూత రెండవమారు వచ్చి అతని ముట్టి నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమైయున్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు.
నీవు లేచి. ఎందుకు ఏలియా గారు అక్కడ పండుకున్నారు? ఎందుకు Elijah was sleeping there? ఎందుకు ఏలియా గారి జీవితం మీరు గ్రహించాలి, విశ్వాస వీరుల జీవితాలు ఏదో ఒక సమస్య వారి జీవితాలు ఉంది, ఏదో ఒక సమస్య. అబ్రహాం గారి జీవితాలు ఫలించని జీవితం, మోషే గారి జీవితంలో అరణ్య జీవితం ఉంది, యోసేపు గారి జీవితంలో తోబుట్టులను బట్టి పరిస్థితులు ఉన్నాయి, యోబు గారి జీవితంలో వారికి ఉన్న విశ్వాస పరీక్ష పరిస్థితులు ఉన్నాయి, పౌలు గారి జీవితంలో ముళ్ళు ఉంది, పేతురు గారి జీవితంలో కోపం ఉంది. ఇక్కడ మన జీవితంలో గమనిస్తే ఏలియా గారి జీవితంలో జెజబెల్ ఉంది, ఏలియా గారి జీవితంలో జెజబెల్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన నిరాశలో ఉన్నారు. ఏలియా గారు నిరాశలో ఉన్నారు. మీరు గ్రహించాలి, ఏలియా గారు ఎంత నిరాశ కలిగిన పరిస్థితుల్లో ఉన్నారు అని అంటే ఆయన మరణాపేక్ష కలిగిన పరిస్థితుల్లో. చూడండి మా మూడో వచనం చదవండి ఒకసారి.
కాబట్టి అతడు ఈ సమాచారము తెలిసికొని లేచి తన ప్రాణము కాపాడుకొనుటకే పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి తాను ఒక దినప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరివృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్షగలవాడై,
ఏమి గలవాడే? మరణాపేక్ష గలవాడే.
యెహోవా, నా పితరులకంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
ఏమంటున్నాడు? ఇంత మటుకు చాలు. ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే, I have had enough Lord, he said, take my life, take my life. ఇంకా చాలు దేవా, నేను తట్టుకోలేకపోతున్నా నీ బాధల్ని, నేను ఈ ఫెయిల్యూర్ని, ఈ బ్రేకప్స్ని, లేకపోతే ఈ హార్ట్ బ్రేక్స్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఎంతని నేనే అర్థం చేసుకోవాలి, ఎంతంత నేను ప్రార్థన చేయాలి, ఎంతగా నేను విశ్వాసంగా ఉండాలి, ఎంతగా నేను ధైర్యంగా ఉండాలి, ఎంతగా నేను నీ మీద ఆధారపడ్డప్పటికీ కూడా నా జీవితంలో ఏమి జరగట్లేదు, ఏం మార్పులు కనపడట్లేదు దేవా, ఇంకా చాలు, నాకు మరణాపేక్ష, నా జీవితాన్ని నువ్వు తీసేసుకో. ఇక్కడ ఉన్నవారు ఎవరొకరు ఏదో ఒక సమయంలో ఇంకా చాలు, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అనే ఆలోచనలు చాలామంది జీవితాల్లో కలిగి ఉండొచ్చు. ఏలియా లాంటి గొప్ప ప్రవక్త, ఏలియా లాంటి గొప్ప ప్రవక్త, ఆయన ప్రార్థించగా పరలోకాన్ని నుంచి అగ్ని కురిపింపబడింది. ఆయన ప్రార్థించగా వర్షం ఆగిపోయింది. ఆయన ప్రార్థించగా జారెఫాతులో ఉన్న విధవరాలు కుమారుడు లేవనెత్తబడ్డాడు. ఆయన ప్రార్థించగా అనేక గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. అంత గొప్ప ప్రార్థనా పరుడు, అంత గొప్ప విశ్వాసిగా ఉన్న ఏలియా గారి జీవితంలో నిరీక్షణ కోల్పోయి, ఏలియా గారి జీవితంలో ఒక డిప్రెషన్, ఒక మెంటల్ హెల్త్ ప్రాబ్లం ఆయన జీవితాల్లో వచ్చింది. ఇంకా చాలు, ఇంకా నేను తట్టుకోలేను. కానీ దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. తమ్ముడు, చెల్లె, మా అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే నేను చెప్పే మాట ఈరోజు మీరు గ్రహించాలి. We go through lot of pressure the days. Mental health అనే ఇష్యూస్ మన జీవితాలు, ఒక డిప్రెషన్, కనపడని డిప్రెషన్ మన జీవితాలు, కనపడని ఒంటరితనం మన జీవితాల్లో ఉంటాయి. ఎంతో బాధాకరమైన పరిస్థితులు మన జీవితాలు. కొన్ని మార్లు చెప్పుకోలేం, కొన్ని మార్లు చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకుంటే ఏమనుకుంటారు, కొన్ని మార్లు పంచుకుంటే అర్థం చేసుకుంటారో లేదో అని సొంత భార్య భర్తకు చెప్పుకోలేదు, సొంత భర్త భార్యకి చెప్పుకోలేని పరిస్థితి ఇంకా బాధాకరం. సొంత బిడ్డలు తల్లిదండ్రులకు చెప్పుకుంటే వాళ్ళు ఏమంటారో అనే విధంగా కుమిలిపోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏలియా గారు దేవుడికి చెప్పలేదు. నీ హృదయంలో ఉన్నది పెదవులకు రాక మునిపే దేవుడి దగ్గర జవాబు ఉంది. హల్లెలూయా. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ నిశ్శబ్దము, నీ నా జీవితాల్లో ఉన్న నిశ్శబ్దం పరలోకానికి చేరుతుంది. నీ నా జీవితంలో ఉన్న నిశ్శబ్దం, నీ నా జీవితంలో కారుస్తున్న కన్నీరు, ఒంటరితనంలో కారుస్తున్న కన్నీరు, నువ్వు నేను అనుకుంటున్న ఒంటరితనాన్ని నువ్వు నేను అనుభవిస్తున్న పరిస్థితుల్లో దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. దేశమా దేశమా దేశమా, యెహోవా మాట వినుము. ఏలియా ఏలియా ఏలియా, దేవుని మాట వినుము. దేవుడు అన్న మాట, ఏలియా నువ్వు లే, నీవు లేచి నేను చూపెట్టు దగ్గరికి నువ్వు వెళ్ళుమా. ఫలించని జీవితంలో అబ్రహం గారిని దేవుడు లేపారు. నిరాశ నిస్పృహలో ఆయన జీవితంలో జీవిస్తున్న సమయంలో దేవుడు ఏలియా గారిని లేపారు. ఇక్కడ మీరు గమనించవలసింది ఒకటి ప్రాముఖ్యమైనది, మరణాపేక్ష కోరుకున్న ఏలియా గారు, మరణాపేక్ష కోరుకున్న ఏలియా, ఇంకా చాలు నేను తట్టుకోలేకపోతున్నాను అన్న ఏలియా గారి జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం, మరణాన్ని రుచి చూడకుండా దేవుడు పైకి తీసుకెళ్లారు. హల్లెలూయా. మరణాన్ని రుచి చూడలేదండి ఏలియా గారు. ఆయన మరణాపేక్ష కలిగిన వాడు. ఆయన అన్న మాట, నేను చాలు దేవా, నేను తట్టుకోలేకపోతున్నాను అన్న ఏలియా గారి జీవితంలో ఎంత నిరాశ కలిగిన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన మరణాన్ని రుచి చూడకుండా దేవుడు ఏలియా గారిని పైకి తీసుకున్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు, ఈ సంఘము మన కోసం, ఈ సంఘము మన కోసం, ఈ స్తుతి ఆరాధన, ఈ వాక్యము మనలాంటి వారి కోసం దేవుడు ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రతిరోజు మన జీవితంలో ఏదో ఒక రీతితో మన జీవితాల్లో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం విని స్పందిస్తున్నామా అనేది ఆలోచించి. అన్యుడైన అబ్రహాం గారు స్పందించారు, అన్యుడైన అబ్రహాం గారు స్పందించారు. మహాభక్తుడైన ఏలియా గారు, మహాప్రవక్త అయిన ఏలియా గారు, అంత గొప్ప ప్రార్థన పరుడైన ఏలియా గారు, ఆయన లేచి దేవుడు చెప్పిన స్థలానికి ఆయన వెళ్ళారు. ఈరోజు నువ్వు లెగగలుగుతున్నావా? ఈరోజు నీ జీవితాల్లో ఉన్న అహము నుంచి, గర్వాన్ని నుంచి నువ్వు లెగగలుగుతున్నావా? నాకు అన్నీ తెలుసు అనే ఆలోచనల నుంచి నువ్వు లెగగలుగుతున్నావా? నాకు అన్నీ తెలుసు అనే ఆలోచనలో ఆ బ్రతుకు బ్రతికి ఈరోజు నువ్వు మోసపోయి ఉంటే దేవుడు ఈరోజు అంటున్న మాట, నువ్వు దేవుని వాక్యాన్ని వినాలి.
యెహోవా మాట నువ్వు వినాలి. నువ్వు ఉన్న పరిస్థితుల్లో నువ్వు లేగగలిగితే, నీ నిరాశ నిస్పృహలోంచి నువ్వు లేగగలిగితే, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు తలంచిన దానికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు నీ జీవితాల్లో ఉన్నారు అనేది ఆలోచించాను. ఏలియా గారి జీవితంలో మీరు గ్రహించండి. నేను మొన్న ఒక మాట చెప్తున్నాను. నేను టీవీలో హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ చేస్తున్న సమయంలో నేను ఒక మాట చెప్తున్నాను. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో నేను చెప్తున్న మాట, నీ తలంపులు నా తలంపులు వంటివి కాదు. Why God is saying this? ఎందుకు దేవుడు అంటున్నారు ఈ మాట కదా? ఇక్కడున్న యవనస్తులు నేను చెప్పే మాట మీరు చాలామంది మీరు అంగీకరిస్తుండొచ్చు కదా. మనం ఫోటో తీసుకుంటే ఏం చేస్తాం? ఫస్ట్ ఫోటో తీసుకోగానే ఏం చేస్తాం చెప్పండి? ఫిల్టర్స్ యాడ్ చేస్తాం ఫస్ట్. ఎస్, ఫిల్టర్స్ యాడ్ చేస్తారు. ఎందుకు? ఒక పింపుల్ కనపడొద్దు, ఒక నల్ల మచ్చ కనపడొద్దు, ఒక డార్క్ సర్కిల్స్ కనపడొద్దు, మనకి ఏం కనపడొద్దు కదా. స్నాప్చాట్లోకి వెళ్తే అన్నీ ఫిల్టర్సే వస్తాయి. ఆ ఫిల్టర్స్లో నల్లగా ఉన్న వాళ్ళు అమెరికా ఆడపిల్లలు, అమెరికా అబ్బాయిలాగా కనపడతారు. అవి చూసి మోసపోకూడదు. ఓకే, అంత తెల్ల నీ ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు నువ్వు ఫిల్టర్స్ పెట్టుకుంటుంటే దేవుడు అంటున్న మాట, నీ తలంపులకి నువ్వు ఫిల్టర్ ఎందుకు పెట్టుకోవట్లేదు? నీ ఆలోచనలకి నువ్వు ఫిల్టర్ ఎందుకు పెట్టు? నువ్వు టీ తాగేటప్పుడు ఫిల్టర్ ఉంది, నువ్వు గంజి నీళ్లు తీసేటప్పుడు ఫిల్టర్ ఉంది, నీ ఇంట్లో నువ్వు నీళ్లు తాగేటప్పుడు ఫిల్టర్ ఉంది, కానీ నీ ఆలోచనలకి ఫిల్టర్ ఎందుకు లేకుండా ఉంది? దేవుడు అంటున్న మాట, నీ ఆలోచనలకి నువ్వు ఫిల్టర్ పెట్టగలిగితే నీ జీవితాన్ని ఆయన తలంపులతో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు. ఏలియా లాంటి ప్రవక్త కూడా ఆలోచించాడు, అయ్యో నేను తట్టుకోలేకపోతే. నూతన నిబంధనలు రోమా పత్రికలో మీరు గమనిస్తే ఏలియా ఒక్కడే కాదు, ఏలియా అంత వంటి వారు 7,000 మంది దేవుణ్ణి మొక్కకుండా ఉన్నవారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించా, you should have filter in your thoughts. నీ ఆలోచనలో ఫిల్టర్ కలిగి ఉండాలి, నీ ప్రేమలో ఫిల్టర్ కలిగి ఉండాలి. నేను చెప్పే మాట, నీ ప్రేమలో కూడా ఫిల్టర్ కలిగి ఉండే. నువ్వు కపటమైన ప్రేమ, వేషధారణ ప్రేమ కలిగి జీవిస్తుంటే దేవుడు చూస్తున్నాను. ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి జీవిస్తుంటే God is telling, have filters, have filters in your love, have filters in your thoughts and have filters in your wisdom. సరైన సమయంలో మాట్లాడాలి, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవాలని ఒక ఫిల్టర్ కూడా మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఈరోజు నేను చెప్పే మాట మీరు ఆలోచించండి. నువ్వు డిప్రెషన్లో ఉన్నా, నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా, నీ జీవితంలో ఇంకా నేను తట్టుకోలేను, ఎంత ప్రార్థన చేసినా మనుషులు పరిస్థితులు మారట్లేదు, ఎంత ప్రార్థన చేసినా ఆరోగ్యం మారట్లేదు, ఎంత ప్రార్థన చేసినా ఆర్థిక పరిస్థితులు మారట్లేదు అన్న ఆలోచనలో ఉంటే దేవుడు అంటున్న మాట, ఆయన మాట విను. నీవు ఏమి చేయాలి అంటే, నీవు లేచి దేవుడు చెప్పినట్టు నువ్వు చేయగలిగితే, ఏ విధంగా ఏలియా గారు మరణాపేక్ష కలిగిన ఏలియా గారు మరణాన్ని చూడకుండా దేవుడు పైకి తీసుకెళ్లారు, ఆ విధంగా నీ జీవితాలు మారాని మధురంగా మార్చునుగాక.
ఆమేన్. మూడోది చూద్దాం, యెహోషువ గ్రంథం, book of Joshua, first chapter first verse.
యెహోవా సేవకుడైన మోషే మృతినొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడు నైన యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతినొందెను. కాబట్టి నీవు లేచి,
నీవు లేచి. In what position Joshua was? యెహోషువ గారు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? యెహోషువ గారికి తెలుసు మోషే గారు చనిపోయారని, యెహోషువ గారికి తెలుసు మోషే గారిని దేవుడు భూస్థాపన చేశారని, యెహోషువ గారికి తెలుసు ఆయన 40 సంవత్సరాలకి పైగా ఏ పరిచారకుడుగా అంత గొప్ప దైవజనుడికి అంత గొప్ప ప్రవక్తకి ఉన్నాడో, అలాంటి మోషే గారు దేవుడి సన్నిధికి వెళ్ళిపోయారని యెహోషువ గారికి తెలిసిన యెహోషువ గారు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. He was feeling lonely. చదువమ్మా.
కాబట్టి నీవు లేచి, నీవును ఈ జనులందరును ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పి నట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నదివరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహా సముద్రము వరకును మీకు సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును.
ఎందుకు శత్రువులను రాయలేదు? ఎందుకు మనుషులను రాశారు చెప్పండి? ఎందుకు మనుషులను రాశారు? శత్రువులను రాయొచ్చు కదా. శత్రువులను కనిపెట్టడం ఈజీనే, సొంత వారు శత్రువులుగా ఉన్నారని కనిపెట్టుకోవడం చాలా కష్టం కదా. ఎవడరా కంట్లో పెట్టింది పుల్ల అంటే ఎవడు? మనవాడే కదా. నా అనేవారే మన వెనుక మన గోతులు తవ్వుతూ ఉంటారు, నా అనేవారే మన వెనుక గోతులు తవ్వుతుంటారు. అందుకే దేవుడు అంటున్న మాట, యెహోషువ, ఏ మనుష్యుడు నీ ఎదురుగా నిలబడు. చదువమ్మా.
నేను మోషేకు తోడై యుండినట్లు నీకును తోడైయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము.
ధైర్యంగా ఉండుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒంటరితనాన్ని అనుభవిస్తున్న యెహోషువ జీవితంలో ఇంత ప్రజల్ని నేను ముందుకు నడిపియాలి, ఇంత భారాన్ని నేను ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఇన్ని బాధ్యతలు నేను ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఇంత ఖర్చులు నేను అనుభవించాలి, నీ నా జీవితంలో ఏదైనా ఒక క్వశ్చన్ నీ జీవితాల్లో ఉంటే దేవుడు అంటున్న మాట, నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యం కలిగి నువ్వు జీవించు. కానీ దేవుడు అంటున్న మాట, నీవు లేచి, యెహోషువ నీవు లేచి, నేను మోషేకి తోడై ఉన్నాను. ఏ దేవుడైతే మోషేకి తోడై ఉన్నారు, ఏ దేవుడైతే అబ్రహాం గారు తోడై ఉన్నారు, ఏ దేవుడైతే ఏలియా గారు తోడై ఉన్నారో అదే దేవుడు ఈరోజు నీ తోడై ఉన్నారు. నువ్వు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా, నీ నా జీవితాల్లో నువ్వు ఆలోచించు. నువ్వు ఎక్కడైనా ఒంటరితనాన్ని నీ జీవితాల్లో అనుభవిస్తున్నావు, నా అనేవారు ఎవరు లేరనే విధంగా ఆలోచిస్తున్నావు, అన్నీ ఉన్నా నేను ఒంటరితనం, నన్ను ప్రేమించేవారు లేరనే విధంగా నువ్వు ఆలోచిస్తున్నావు. నీవు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, నేను చేతులు జోడించి చెప్తున్న మాట, నీవు నేను గుర్తుపెట్టుకోవాల్సింది, నేను అందరు ద్వేషించిన, దేవుడికి వ్యతిరేకంగా జీవించిన నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నారు. God loves you so much. ఆయన నిన్ను బహుగా ప్రేమించే దేవుడు. ఆయన నీ జీవితంలో నువ్వు ఆయన స్వరాన్ని వినగలిగితే నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు ఈరోజు సజీవుడై ఉన్నాడు. ఆ సజీవుడైన దేవుడు అంటున్న ఒకే ఒక మాట, దేశమా దేశమా దేశమా, యెహోవా మాట విను. ఈరోజు నువ్వు ఆ దేవుని మాట విని నువ్వు లేగలిగితే, నీ ఫలించని జీవితాన్ని నుంచి నువ్వు లేగలిగితే, నీ జీవితంలో నువ్వు ఒక నిరాశ నిస్పృహ కలిగిన జీవితాన్ని నుంచి నువ్వు లేగలిగితే, నీ జీవితంలో ఉన్న ఒంటరితనాన్ని నుంచి నువ్వు లేగలిగితే, దేవుడు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగినాడు. Fruitless life Abraham, he became a fruitful man. నిరాశ నిస్పృహలో ఉన్న ఏలియా గారి జీవితంలో మరణాపేక్ష కలిగిన వ్యక్తి మరణాన్ని రుచి చూడకుండా పైకి తీసుకెళ్ళిన దేవుడు. నిరాశ ఒంటరితనంలో జీవిస్తున్న యెహోషువ గారి జీవితంలో ఎలా అని అనుకున్న ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో, ఒంటరితనంలో జీవిస్తున్న పరిస్థితుల్లో వాగ్దానపు దేశాన్ని స్వతంత్రించుకునే విధంగా దేవుడు అంత గొప్ప రీతిలో దేవుడు నిలబెట్టారు. నువ్వు వినగలిగితే, ఆ విన్నదానికి విధేయత కలిగి నువ్వు జీవించగలిగితే, ఏ కార్యాలైతే ఈ ముగ్గురు జీవితాల్లో మనము చూసాము ఈరోజు, దానికంటే గొప్పగా దేవుడు నిన్ను దీవించాలని ఆశ కలిగిన. ఈరోజు మీరు ఆలోచించండి, ఏప్రిల్ మాసం, మార్చ్ ఏప్రిల్ మాసంలో మనం 7 మాటలు ధ్యానించాం. చెప్పండి, రెండో మాట చెప్పండి. రెండో మాట, నీవు నేడు నాతో కూడా. ఎవరితోనన్నారు దేవుడు? ఒక దొంగతోనన్నారు. ఒక దొంగతోనన్నారు దేవుడు. ఇద్దరు దొంగలు ఉన్నారు ఇటు అటు, ఇద్దరు దొంగలు ఇటు అటు ఉన్న పరిస్థితుల్లో ఇద్దరు దొంగలు, మత్తయి సువార్తలో మీరు గమనిస్తే ఇద్దరు దొంగలు యేసుప్రభు వారిని హేళన చేస్తున్నారు, ఇద్దరు మనుషులు యేసుప్రభు వారిని అవమానిస్తున్నారు, ఇద్దరికిద్దరు అవమానిస్తున్నారు. సడన్గా ఏమైంది? ఒక దొంగ అన్న మాట, మనం ఈ శిక్షకు అర్హులమే కానీ ఈయన కాదు. ఏమి జరిగింది? ఆ క్షణాలలో ఇద్దరు ఒకే శిక్ష, కరెక్ట్గా ఒకే శిక్ష అనుభవిస్తున్నారు, ఇద్దరు మరణ శిక్ష అనుభవిస్తున్నారు, ఇద్దరు రెవల్యూషనరీస్, ఇద్దరు దొంగలుగా ఉన్న పిలువబడుతూ అన్నీ జరుగుతున్నాయి. What change the heart of one thief? ఏది మార్చింది మీరు గ్రహిస్తే? అంతవరకు అవమానించే వారు ఏం చేస్తున్నారు, ఎందుకు అవమానిస్తున్నారంటే, కిందున్న వారు యేసుప్రభు వారిని హేళన చేస్తున్నప్పుడు ఆ ఇద్దరు దొంగలు అవే మాటలు వింటూ యేసుప్రభు వారిని హేళన చేశారు. కానీ ఆ సిలువపై ఉన్న ఒక్క దొంగ యేసుప్రభు వారు పలికిన మాట విన్నాడు. సిలువపై ఉన్న దొంగ, ఇద్దరు దొంగలు ఒక దొంగ యేసుప్రభు వారు పలికిన మాట ఏం మాట? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. ఆ ఒక్క మాట మీరు ఆలోచించండి, ఒక్క మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఒకే ఒక మాట, that change the life of a thief. ఒక్క మాట ఆయన జీవితంలో మార్చింది. ఆయన ఏమి చూశాడు? ఆ దొంగ చూసింది ఏంటిది? అద్భుతాలు చూశాడా? ఆశ్చర్యకార్యాలు చూశాడా? బైబిల్ తిప్పాడా? ఈయన చెప్పేది కరెక్టా? ఈ డాక్టరీన్ కరెక్టా? లేకపోతే ఫలానా సేవకుడి దగ్గరికి వెళ్ళాడా? ఫలానా చర్చ్ దగ్గరికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళలేదు ఆయన.
నీ రాజ్యం అన్నాడు. రాజ్యానికి ఏమి కావాలి? రాజ్యం కావాలి. రాజ్యంలో ఉన్న రాజుకి ఏమి కావాలి? బంగారు కిరీటం కావాలి, మంచి వస్త్రాధరణ కావాలి. కానీ ఆ దొంగ చూసిందేంటిది? ముళ్ళ కిరీటాన్ని చూశాడు. చూడడానికి మొహం కనపడట్లేదు, ముఖమంతా రక్తం ఉంది, చూస్తానికి బట్టలు సరిగా లేవు, శరీరం అంతా గాయాలు, శరీరం అంతా రక్తమే. కానొక్క మాట, దేశమా దేశమా యెహోవా మాట విను. ఒక్క మాట దొంగ విన్నాడు, పరదేశీలో స్థానం సంపాదించుకున్నాడు. ఈరోజు ఇక్కడున్న బిడ్డలు, life is very uncertain, life is very uncertain అని చెప్పే మాట. మనం సజీవులుగా ఉండడమే గొప్పతనం కాదు, సజీవత్వంతో పాటు ఆరోగ్యంగా ఉన్నాం చాలా గొప్పతనం. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. అనేకులు సజీవులుగా ఉండి హాస్పిటల్స్లో ఉన్నారు, అనేకులు సజీవులుగా ఉండి పెరాలసిస్తో బాధపడుతున్నారు, అనేకులు సజీవులుగా ఉండి బెడ్ మీద బ్రెయిన్ డెడ్ అయి హార్ట్ స్ట్రోక్స్తో పడి ఉన్నారు. కానీ ఈరోజు మనం సజీవులుగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో ఉన్నాము అని అంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. God is giving you chance. ఒక్క మాట ఒక దొంగను మార్చగలిగింది, ఒక్క మాట ఫలించని అబ్రహం గారి జీవితాన్ని మార్చేసింది, ఒక్క మాట ఏలియా గారు అంత గొప్ప ప్రార్థన పౌరుడు, అంత ప్రవక్త జీవితాన్ని మార్చింది. ఒక్క మాట, నిన్ను విడువను నిన్ను ఎడబాయనన్న ఒక్క మాట వాగ్దానపు దేశంలో అడుగుపట్టేటట్టు యెహోషువ గారు తోడున్న దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా మార్చాలని ఆశ. కానీ నీవు నేను చేయవలసిన పని ఆ వాగ్దానానికి, ఆ మాటకి, దేవుడి వాక్యానికి విధేయత, Implicit obedience, implicit obedience, partial obedience కాదు. నయమాను నయమాను యొర్దాను నదిలో నువ్వు మునగాలి. ఎన్ని మార్లు మునగాలి? 7 మార్లు మునగాలి. No 6 times, no 5 times, no 6.5. 7కి 7 మార్లు నువ్వు మునగాలి. నయమాను 7 మార్లు మునుగుతేనే నీకు స్వస్థత, 7 మార్లు మునుగుతేనే నీకు స్వస్థత. ఈరోజు పార్షల్ ఒబీడియన్స్ వద్దు, డిలేడ్ ఒబీడియన్స్ వద్దు, ఇంప్లిసిట్ ఒబీడియన్స్తో నువ్వు జీవించగలిగితే నీ ఫెయిల్యూర్ని సక్సెస్గా దేవుడు మార్చునుగాక, నీ డిప్రెషన్ని దేవుడు ఆనందంగా మార్చునుగాక, నీ ఒంటరితనంలో దేవుడు నిబ్బరం దయచేసి ఆయన చేసిన ప్రతి వాగ్దానం నీ జీవితాల్లో ఫలించేటట్టు చెయ్యునుగాక. ఆ కార్యం జరగాలండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మనం రక్షణ పొందిన, బాప్తిజాలు తీసుకున్న దేవుడి నుంచి ఎక్కడో దూరమయ్యాం. We are separated because of our sinful nature, but God is speaking to you to save you and to redeem you. అందుకే యిర్మీయా గ్రంథం అంటున్నామా, దేశమా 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 యెహోవా మాట వినుము. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఏ పాటి వారము తండ్రి, మట్టి ప్రవ్వా, మట్టి ప్రవ్వా, ఈ మట్టిని ఇంతగా ప్రేమించేవారు ఎవరున్నారు తండ్రి? ఈ మట్టి కోసం రక్తాన్ని దారపోసేవారు ఎవరున్నారు తండ్రి? మీరు తప్ప. ప్రభువా, మా స్థానాన్ని తీసుకున్న దేవుడివి, మా మరణ స్థానాన్ని మీరు తీసుకొని ప్రభువా పరలోకంలో మాకు స్థానం ఇచ్చే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించు. మేము ప్రార్థనలే చేస్తున్నాం, మేము ఉపవాసమే ఉండి ప్రార్థనలు చేస్తున్నాం, కానీ మీ స్వరాన్ని మేము వింటున్నాం మా ప్రభువా. మీరు అంటున్న మాట, దేశమా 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 యెహోవా మాట విను, ఆలస్యం కాకమునుపే మా జీవితాన్ని ప్రభువా ఈ భూ ప్రపంచంలోంచి మేము కోల్పోకమునుపే మీ మాట విని మీకు విధేయులుగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ప్రభువా, ఏ బిడ్డలైతే ఈరోజు ఫలించని జీవితాన్ని జీవిస్తున్నారు, నేను ఎవరికి అక్కర్లేదని ఆలోచన కలిగిన జీవితాలు జీవిస్తున్నారు, వారి జీవితాలను మార్చి ఫలభరితంగా చేయమని బ్రతిమలాడుతున్నాము తండ్రి. నిరాశ నిస్పృహ వారి కుటుంబ పరిస్థితులు, వారి వైవాహిక జీవిత పరిస్థితులను బట్టి, వారి కెరియర్, వారి ఉద్యోగాలను బట్టి ఉన్నారు. దేవుడు వాడు తోడున్నారని ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి తండ్రి. మరణాపేక్ష కలిగిన ప్రతి బిడ్డ జీవితాన్ని మీరు మార్చమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. మరణాన్ని రుచి చూడకుండా ఏలియా గారు మీ దగ్గరకు వచ్చారు. జెజీబేలు రక్తాలు కుక్కలు నాకే విధంగా మీరు చేసిన దేవుడివి తండ్రి. ఈరోజు మా జీవితాల్లో మా శత్రువుల పరిస్థితి కూడా, మా జీవితాల్లో ఉన్న ప్రతి కష్టాన్ని కూడా ఆ విధంగా చేస్తారని మేము నమ్మేవారము తండ్రి. ప్రభువా, యెహోషువ జీవితంలో మీరు చేసింది ఒక్క సెకండ్ కూడా యెహోషువాని వదలకుండా మీరు నడిపించిన దేవుడివి తండ్రి. శబ్దముతో యెరికో గోడలు కూలగొట్టబడ్డాయి ప్రభువా. ఒక్క అడుగుతోని యొర్దాను నది చీల్చబడింది ప్రభువా. సూర్య చంద్రులాగా తండ్రి మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి ప్రభువా, నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలము నేను ఇస్తానన్నారు ప్రభువా. నిన్ను విడువను ఎడబాయనన్న దేవా, చివరికి యెహోషువ అన్న మాట, నేనును నా ఇంటి వారుని యెహోవాను సేవిస్తామని అన్నారు. ఆ మాట మేము కుటుంబంగా పలికే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ ముగ్గురు క్యారెక్టర్స్కి అందరికీ స్వతంత్రం కలిగింది ప్రభువా. ఆ స్వతంత్రం ఈరోజు మా జీవితాల్లో కలగజేయమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. ఈ ముగ్గురు చేసిన పని ఒకే పని, యెహోవా మాట విన్నారు ప్రభువా. ఈరోజు మేము కూడా ఆ మాట వినే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని. తిరిగి రానే యేసుక్రీస్తు, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు, ఒక్క మాటతోని సిలువపై ఉన్న దొంగ జీవితాన్ని మార్చిన యేసుక్రీస్తు, ముళ్ళ కిరీటంతోనున్న యేసయ్యను చూసి రాజుగా అంగీకరించిన ఆ దొంగ, ఈరోజు మేము కూడా ఆ విధంగా మిమ్మల్ని మా రాజుగా అంగీకరించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఆ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.